ఇజ్రాయెల్ గాజా యుద్ధం తాజా పరిస్థితులపై చర్చించడానికి ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో భేటీ అయ్యారు. ఈ క్రమంలో ట్రంప్‌కు నెతన్యాహు ఒక బంగారు పేజర్ను బహుమతిగా ఇచ్చారు. గత ఏడాది లెబనాన్, సిరియాలపై జరిగిన ఘోరమైన పేజర్ దాడులకు ఇది సూచన అని జెరూసలేం పేర్కొంది. ఇక గోల్డెన్ పేజర్తో పాటు సాధారణ పేజర్ సైతం కానుకగా ఇచ్చారు. దీన్ని స్వీకరించిన ట్రంప్ కృతజ్ఞత తెలపడంతో పాటు నాటి ఆపరేషన్ గొప్పదిగా వ్యాఖ్యానించినట్లు తెలుస్తోంది. గత ఏడాది సెప్టెంబర్ 15న లెబనాన్, సిరియాల్లో వందల సంఖ్యలో పేజర్లు పేలిపోయాయి. ఆ ఘటనలో 40 మంది చనిపోగా దాదాపు 3000 మంది గాయాల పాలయ్యారు. ఈ అనూహ్య దాడి వెనుక ఇజ్రాయెల్ హస్తమున్నట్లు ఆరోపణలొచ్చాయి. ఈ ఘటనకు సంబంధించి లెబనాన్ ఐక్యరాజ్య సమితికి ఫిర్యాదు చేసింది. దాదాపు 2 నెలల తర్వాత హెజ్బుల్లా లక్ష్యంగా పేజర్ దాడుల ఆపరేషన్ను తామే చేసినట్లు అంగీకరించారు. ఇదిలా ఉండగా ట్రంప్ నెతన్యాహు భేటీ నేపథ్యంలో గాజాను తాము స్వాధీనం చేసుకుని అభివృద్ధి చేస్తామని ట్రంప్ పేర్కొన్నారు. అక్కడి పాలస్తీనా వాసులంతా పశ్చిమాసియాలోని వేరే ఏదైనా ప్రాంతానికి వెళ్లి శాశ్వతంగా స్థిరపడాలని ప్రతిపాదించారు. గాజా బాధ్యతను అమెరికా తీసుకుని దాన్ని పునర్నిర్మించాలని భావిస్తున్నట్లు తెలిపారు. ఈ ప్రకటనకు నెతన్యాహు మద్దతిస్తూ ఇది చరిత్రను మారుస్తుందన్నారు. మరోవైపు రష్యా, చైనా, ఫ్రాన్స్ సహా అగ్రరాజ్యం మిత్రదేశాలు సైతం ఈ ప్రతిపాదనను వ్యతిరేకించాయి.